ప్రభునందు ప్రియ మిత్రులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాలు కలుగును గాక. నేను ఈరోజు ఉదయం నుండి John paul తమ్ముడితో మాట్లాడాలి అనుకుని ప్రయత్నిస్తున్నాను. నా ప్రియ తమ్ముడు, గతంలో నా సలహాలు తీసుకునేవాడు, చాలా ఇబ్బందులు వచ్చినప్పుడు నేను హెల్ప్ చేశాను ఆ తమ్ముడికి. ఆ తమ్ముడితో మాట్లాడాలి అని నేను చాలా ప్రయత్నించాను. ఎందుకంటే జాషువా చెగోడి గారి, జాషువా డానియల్ చెగోడి గారి అమ్మగారిని చాలా నీచంగా మాట్లాడాడు. ఎందుకు తమ్ముడు అట్లా మాట్లాడావు అని అడిగాను. కావాలంటే మీరు ఆ ఆడియో వినండి.
తమ్ముడు John paul,
చెప్పండి బ్రదర్.
నిన్న జాషువా డానియల్ గారి ఆ మదర్ని ఎందుకు అట్లా తిట్టావు?
మీరు ఎవరు బ్రదర్?
నేను చెప్పు, ఎవరో అయితే ఏంలే చెప్పు.
ఎవరు మీరు?
అదే చెప్పండి, మీరు సమాధానం చెప్పండి. ఇప్పుడు మీ
కానీ అతను దానికి సమాధానం చెప్పకుండా పదే పదే ఫోన్ కట్ చేయడం. ఎందుకు తమ్ముడు ఫోన్ కట్ చేసేది ఎందుకు? నేను అడిగా ఎందుకు చేసావు ఇట్లా అని ఆడియో కాల్ బయట పెట్టా. ఆడియో కాల్ బయట పెట్టడమే తప్పని నీ డెఫినేషన్ అయితే నీ ఛానల్లో కూడా ఆడియో కాల్స్ పెట్టావు, మరి అది తప్పు కదా. నువ్వు చేస్తే సంసారం అని నేను చేస్తే వ్యభిచారం కాదు కదా. తర్వాత నువ్వు పొద్దుస్తమానం ప్రవీణ్ అన్న గురించి ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు. ఒక వ్యవస్థకు నేను వ్యతిరేకంగా నిలబడ్డాను అంటున్నావు. మరి అంత మనగాడివి ఆ వ్యవస్థ నుంచి ప్రశ్న వచ్చినప్పుడు కూడా నువ్వు సమాధానం చెప్పాలి కదా. నాకు జ్ఞానం వచ్చు, బైబిల్ వచ్చు అంటున్నావు. ఆ బైబిల్ అక్షర జ్ఞానం నేర్చుకుంటే కరుణాకర్ కూడా బైబిల్ వచ్చు, కరుణాకర్ కూడా నిత్యం చదువుతున్నాడు, మనల్ని ప్రశ్నిస్తున్నాడు. అంత మాత్రానికి బైబిల్ వచ్చినట్ట కాదు కదా. ప్రకృతి సంబంధమైన జ్ఞానానికి ఆత్మ సంబంధమైన జ్ఞానానికి చాలా వ్యత్యాసం ఉంది కదా తమ్ముడు. ఇంక నేను ఆ విషయమే అడుగుతున్నా, రా నువ్వు మాట్లాడదాం, డిబేట్కి రా అని చెప్తున్నా. కానీ ఎందుకని ఈ తమ్ముడు డిబేట్కి రమ్మంటే నేను రానంటున్నాడు. ఇప్పుడు నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఈ తమ్ముడిని ఈ షాలేం రాజు గారు ఒక తొట్టులో బాప్తీసం ఇస్తున్న ఆ వీడియోని పెట్టి, అసలు ఆయనకి బాప్తీసం ఇవ్వడం రాదు, బయట నుండి బయట బాప్తీసం ఇవ్వకూడదు, లోపలికి దిగి బాప్తీసం ఇవ్వాలి అన్నట్టుగా చెప్పాడంట. నేను కూడా కొంత చూశాను, అదే మనోడు చెప్తున్నాడు. చాలామంది కూడా నాకు వీడియో క్లిప్స్ పంపించారు. పంపిస్తే నేను దాని విషయమై మనోడిని అడుగుదాం, తమ్ముడు ఏంటి డిబేట్ చేద్దాం రా అంటే డిబేట్కి రాడంట ఈ మా పోటుగాడు. ఈ సోషల్ మీడియాలో మాత్రం లైవ్లు పెట్టుకుంటూ కూర్చుంటాడంట. కరుణాకర్తో ప్లాన్డ్ డిబేట్లు చేస్తాడంట, ఒప్పందం చేసుకుని ఫిక్స్డ్ డిబేట్లు. అర్థమవుతుందండి? వెనక చాటు ఒప్పందాలు చేసుకుని డిబేట్లు చేస్తాడంట. కానీ వాళ్ళనేమంట, మళ్ళీ వాళ్ళనేమండవు, క్రైస్తవులు తిడుతుంటాడు. మరి క్రైస్తవులు ప్రశ్నించినప్పుడు నిజంగా నువ్వు మానవ జన్మ ఎత్తినప్పుడు నువ్వు మనిషివే, ఆహారమే అన్నం భోజనమే తింటున్నప్పుడు, గడ్డి గట్ర మట్టి పేడ పెంట తినకుండా ఉన్నప్పుడు నువ్వు ఒక మనిషివే అనే నమ్మకం ఉంటే నువ్వు డిబేట్కి రావాలి కదా. డిబేట్కి రాకుండా ఫోన్ కట్ చేసేసుకొని డిబేట్కి రారా తమ్ముడు అంటే ఏమంటున్నాడో మీరు చూడండి.
అది సంగతి. బయటికేమో నేను సింహాన్ని సింహాన్ని అంటున్నాడు. వీడి తెలివితేటలు ఎట్లుంటాయంటే, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు అన్నాడు. అంటే నేను దానికి వాడు అంటాడు, నేను సింహాన్ని, మనిషి నేను సింహాన్ని అని చెప్పుకోకూడదు, దేవుడు తన తాను సింహం అని చెప్పుకున్నాడు. అక్కడ బైబిల్ చెప్తుంది ఏంటంటే, నీకు బైబిల్ తెలియదని చెప్పడానికి చిన్న ఉదాహరణ చాలు. ఏంట్రా అంటే, బైబిల్ చెప్పింది ఏంటంటే మనం సింహం అని కాదు, నీతిమంతులు సింహం వలె. అర్థమవుతుందా? నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. సింహం వలె, సింహం కాదు, సింహం ఎట్లా ధైర్యంగా ఉంటుందో అట్లా ఉంటారని అర్థం. మీసాలు మెలేస్తారు, సింహాల్లా గడ్డాలు పెంచుకుంటారని కాదు. అర్థమవుతుందా నీకు? అసలు బైబిల్ ఏమైనా అర్థమైందా? అందుకే ఈ బైబిల్ సరిగ్గా తెలియకుండానే ప్రజలను మభ్యపెట్టేస్తుంటే ఇది తప్పురా అని వాక్యం తెలిసిన వాళ్ళగా, ఎన్నోసార్లు సలహా చెప్పిన వాళ్ళగా మేము అడుగుతున్నాం, అరే రా, అసలు నీ రంగు ఏంటో బయట పెట్టేద్దాం, నీకు ఎంత తెలుసు, నీకు తెలిసిన వాక్య జ్ఞానం ఏ పాటిది, మాట్లాడదాం రమ్మంటే వాడు వీడు అని అమ్మ నా బూతులు తిడతాడేంటండి పిల్లోడు ఇంత చండాలంగా? అది కాదు కదా మనం కోరుకుంది. అందుకనే ప్రియమిత్రులారా, మీరు కూడా ఫోన్ చేసి చెప్పండి, నేను సామరస్యపూర్వకంగా డిబేట్ చేద్దాం, మంచిగా డిబేట్ చేద్దాం, నేనే పెట్టుకుంటాను డిబేట్కి అవసరమైన ఖర్చు అంతా నేనే పెట్టుకుంటాను. బాప్తీసం అనేది షాలేం రాజు గారు ఇచ్చిన బాప్తీసం తప్ప, నువ్వు చెప్పిన బాప్తీసమే కరెక్టా? అసలు బాప్తీసం ఎలా అవ్వాలి, దీని మీద నిలబడదాం. నేనైతే షాలేం రాజు గారు ఇచ్చిన బాప్తీసం తప్పు కాదు అని చెప్తున్నా. నువ్వు తప్పు అంటే బైబిల్ తీసుకుని రా, ఎలా తప్పు నిరూపిద్దు, కానీ నేను కూడా నిరూపిస్తాను. ఓకేనా తమ్ముడు, చిట్టి తమ్ముడు, బాయ్.